విమర్శలు చేస్తూ అనేక మాటలు అంటున్నారు.
ఏం విమర్శలు అవి?
మేము అడ్వర్టైజ్మెంట్ చేసుకోము టీఆర్ఎస్ వాళ్ళ. ఇవాళ ఎన్ని అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారండి? నిన్న ఇంద్రవల్లి సభకు ఎన్ని అడ్వర్టైజ్మెంట్ చేసిండ్రు మీరు? వాటి ఖర్చు ఎంతో ఒకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చెప్తారు చెప్తారు చెప్తాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు వారానికి రెండు సార్లు ఢిల్లీ పోతారు.
వారానికి రెండు సార్లు రో రోజు సాయంత్రం పోతా అని చెప్పుకే.
పోయినప్పుడల్లా చార్టెడ్ విమానాలలో పోతుందని తెలిసింది. మరి దానికి అయ్యే ఖర్చు ఎంతనో ఒకసారి మీరు ప్రజలకు తెలియజేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు వచ్చిన అరవై రోజులు దాదాపు అవుతున్నారు. ఈ అరవై రోజులలో మీరు చేసింది ఏముందండి?
అరవయా?
అరవై రోజులలో ఏ చిన్న వాగ్దానం మీరు చేసింది మేము అడిగినా కూడా అయ్యో నిన్నదాకా మొన్ననే వచ్చినాం కదా, మమ్మల్ని ఇన్ని ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు, కొత్త ప్రభుత్వం కదా అంటున్నారు.
నేను ఏమంటానంటే కాంగ్రెస్ పార్టీ ప్రశ్నలకు ఎప్పుడు బెదరదు. ఎందుకంటే మీ దగ్గర లూటీ చేసిన పార్టీ దగ్గర ప్రశ్నలు కాదు కదా, ఉత్త తూటు పాలిష్ ప్రశ్నలు తప్ప మీ తానే ఏం ప్రశ్నలు ఉండవు. పార్టీకి తెలుసు. Very easy to defeat you. మీ ప్రశ్నల లోపల సారం కానీ బలం కానీ ఏం ఉండదు. ఎందుకు ఉండదంటే మీరు చేసినటువంటి లూటీలకు వెళ్ళి ప్రశ్నలు రావు. రెండోది, ఇక్కడ చేస్తున్నటువంటి ప్రభుత్వం చేసే లూటిని మీరు ఏం లూటీ చేసిరో చూపించకుండా మీరు మాట్లాడితే ప్రజలు నమ్మరు. ఇలా చార్టెడ్ ఫ్లైట్ల గురించి మాట్లాడతారు. ముఖ్యమంత్రి అంటే రోజు పోతావు, నువ్వు అన్నావు వారానికి రెండు సార్లు పోతున్నావు అన్నావు. ఇప్పటికీ వారానికి రెండు సార్లు అంటే అరవై రోజులలో ఎన్నిసార్లు పోయాడు? అరవై ఇప్పుడు కనీసం అరవై రోజులలో ఒక ఇరవై సార్లు పోయిండా? ఎన్నిసార్లు పోయి ఉంటాడు? ఒక ముఖ్యమంత్రి అంటే చార్టెడ్ ఫ్లైట్లో పోయిండు అనుకో, మరి మీ ఒక కవితనే పోతుందిగా చార్టెడ్ ఫ్లైట్లో. మీ కుటుంబ సభ్యులు ఎవరు పోయినా చార్టెడ్ ఫ్లైట్లో పోయేది కదా. ఎవరు నేర్పించింది ఈ సంస్కృతి? కాంగ్రెస్ పార్టీకి ఏమైనా పని లేకుండా ఎప్పుడు పోయారు? ఎప్పుడు ఆ సమయం తర్వాత అప్పుడు స్టార్టింగ్ మూమెంట్లో రెండు మూడు సార్లు పార్టీని కలవనికి పోయిండు, దాని తర్వాత ప్రధానమంత్రి కలవనికి పోయిండు. ఈ రాష్ట్రానికి రావాల్సిన దాని గురించి, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా గురించి అడగడానికి పోయారు. దాని తర్వాత దావోస్ పోయిండు. మరి ఎప్పుడు పోయిండో చార్టెడ్ ఫ్లైట్లు వారానికి రెండు సార్లు ఎప్పుడు పోయిండో కవితక్కకి తెలవాలి. పోయినట్టయితే ఎన్నిసార్లు పోయిండో కవితక్కనే చెప్పాలి.
ఓకే, డెవలప్మెంట్ మీద మా బాస్ చెప్పారు, కేసీఆర్ గారు చెప్పారు కాబట్టి వంద రోజులు మిమ్మల్ని అడగం. శిశుపాలుడు వంద పాపాలు వంద రోజులకు మీరు చేసే తప్పులు కూడా పండుతాయి.
<laughs>
అప్పుడు మాత్రం ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతాం.
రైట్. చూడండి మిత్రులు గుర్తుంచుకోవాలంట, శిశుపాలుడి వంద వంద పాపాలు అంటలేక వంద రోజుల పాపాలు వంతాయంట. నమ్ముతారా ఎవడన్నా? పది సంవత్సరాలు పది సంవత్సరాలు దోపిడి తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న భూములు ఎట్లా అమ్మాలి, ఈ రాష్ట్రానికి అప్పులు ఎట్లా తేవాలి, విద్యుత్ సంస్థలను ఎట్లా ఆగం చేయాలి, ఎట్లా ఫామ్ హౌస్లు కొనాలి, ఎట్లా పదవులు పొందాలి, ఏ ఏ పదవులు మన చేతులలో ఉండాలి, ఒకవేళ వేరే వేరే బీసీ ఎస్సీ నాయకులకు పదవులు ఇస్తే వాళ్ళని సొంతంగా పనిచేయకుండా ఎట్లా చేయాలి, ఇదే కదా మీ డ్యూటీ. చీఫ్ సెక్రటరీ ఎవడు ఉండాలి, వాడు ఎట్లా చేయాలి, వాడు ఎన్ని కోర్టు కోర్టు ధిక్కరణ కేసులు ఎదుర్కోవాలి. ఒక్కడిని నేను చెప్తున్నా మీ ప్రభుత్వంలో ఒక్కడు మంచి నాయకుడు వీడు వీరుడు ధీరుడు అని ఒకటి చూపి మీ దాంట్లో మీ సిగ్గుదాపిన పాలన లోపల మీరు మాట్లాడతారా? మీకు సోయి నాది, మీకు ప్రజలంటే అర్థం ఉందా? మీకు తెలుసా? పేదరికం అంటే మీకు తెలుసా? పేదల యొక్క బతుకులంటే మీకు తెలుసా? ఏమంటే తెలిస్తే మీరు ఒరగబెట్టింది ఏం చెప్పండి? మీకు సిగ్గుసరం ఉండదు పామోదులు కట్టుకోనికే. బుద్ధి జ్ఞానం లేకుండా దోసుకొని కూడా మీరు మాట్లాడతారా? మళ్ళా మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి ఏంటంటే మీటింగ్ పెట్టి ఇంద్రవెల్లి మీటింగ్ పెట్టి ఇంద్రవెల్లి లైట్లకి ఎంత, టెంట్కి ఎంత, ఇది ఆ ప్రశ్నలు. శిశుపాలన అంటే వంద వంద రోజులలో పాపాలు పెడతారు. పదేళ్ళలో ఏం పీకిరు మరి మీరు? సారీ, నేను పీకిన అన్నది నా మాట వెనక్కి తీసుకుంటున్నా. పదేళ్ళలో ఏం ఒరగబెట్టిరమ్మా మీరు? కాదక్క, పదేళ్ళలో మీరు ఏం చేసిరని నేను అడుగుతా ఉన్నా. రైతు బందా? బలిచినోడికి రైతు బందా? మరి రెండు నెలలు కాకముందే రెండు ఎకరాల వాళ్ళకి రైతు బంధు ఇచ్చారు కదా. ఫిబ్రవరి ఎండింగ్ లోపల రైతు బంధు ఇస్తామని చెప్తున్నారు కదా. యాభై రూపాయలకు సిలిండర్ ఇస్తామని, ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని చెప్తున్నారు కదా. పేద మహిళలకు ఉచిత భత్త ఇస్తుంటే మీ మైండ్ గిర్ర తిరుగుతుంది కదా. వచ్చేదాడివే రెండు నెలలు కాలేదు పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చారు కదా, అనౌన్స్మెంట్ చేసిరు కదా. మొన్న ఎల్బీ స్టేడియంలో నర్సులకు సంబంధించినటువంటి ఉద్యోగ నియామకాల పత్రాలు ఇచ్చారు కదా. లూటి వాళ్ళని అందరు పీక్ పడేసిరు కదా. దుర్మార్గుల దోపిడీని మొత్తం ఇప్పుడు ఇప్పుడు అంచనా వేయడం మొదలు పెట్టిరు కదా. మీ లేకనా మీ పాలనకు ఈ పాలనకు ఏమైనా అర్థం, ఏమైనా దరిదాపులో ఉందా మీ పాలన? వీళ్ళకు అందుబాటులో ఉందా మీ పాలనకు? దీని పాలనకు తేడా ఒకసారి పోల్చుకోండి. ఎందుకు మాట్లాడతారు అక్క అనవసరంగా? నేనేమంటే వంద రోజులు కాదు, వంద రెండు పథకాలు ఇంప్లిమెంట్ ఇవి అయిపోయిన తర్వాత మీరు ఉండరు ఉండరు ఇక మీకు సంబంధం లేదు పాలన. అసలు మీరు ఏ చేయలేదు, లూటి తప్ప. ఏడు లక్షల కోట్ల అప్పు చేస్తే ఇప్పుడు ప్రజ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అప్పులు కట్టాలి, మిత్తిలు కట్టాలి. మీరు నెలకు ఒక్కొక్క జిల్లాకు ఒకసారి ఇచ్చిన జీతాలు ఇలా ఇలా సీకిపోయిన మొఖాలు ఏం చేసి తెలుసా? జిల్లాకు ఒకసారంట, పది తారీఖు ఒక జిల్లా, పదిహేను తారీఖు ఒక జిల్లా, ఇరవై తారీఖు ఒక జిల్లా, ఇరవై ఐదు తారీఖు ఒక జిల్లా, ముప్పై తారీఖు వరకు జీతాలు ఇచ్చారు. ఇలా ఇవాళ వచ్చింది ఎంబడే నాలుగు తారీఖు జీతాలు ఇచ్చేసిరాడు పోయిన నెల.
గవర్నమెంట్ ఉద్యోగం అన్నా, గవర్నమెంట్ పని అన్నా, ఎంప్లాయ్ అన్నా ఒక క్రెడిబిలిటీ ఉండాలి, ఒక సిస్టమ్ ఉండాలి. మీకు తెలుసా ఆ సిస్టమ్? ఏం చేసిరు మీరు? ఓ దవాఖాన కట్టినోళ్ళ, ఓ గురుకులం కట్టినోళ్ళ, ఓ స్టేడియం కట్టిరా, ఏమన్నా కట్టి పాడు చేయరా? మీ మీ పార్టీ కార్యాలయాలు కట్టుకున్నారు, కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టారు. ఇంకేం కట్టిరు మీరు? కలెక్టర్ కార్యాలయాలు కడితే ముప్పై కోట్లకు అయ్యేది అరవై రెండు కోట్లు అంట ఒక కార్యాలయం. అరవై రెండు కోట్లు పెట్టి కలెక్టర్ ఆఫీసులు కట్టిరు. ఇక ఏడ పైసలు ఉంటాయి? ముప్పై సగానికి సగం దందా. ప్రజలకు ఉపయోగపడేది ఏంది లేదు, దోపిడీ. ఆడ రియల్ ఎస్టేట్ చేయాలి, భూములు కొనాలి, ఆ కలెక్టర్ ఆఫీసు కట్టాలి. ఆడ మన భూములు ఎక్కడ ఉంటే అక్కడ కలెక్టర్ ఆఫీసులు ఉండాలి.